బీదవాళ్ళకి మరి వెనుకబడింది నియోజకవర్గం మేము రెండు మూడు సార్లు అడిగిన కొంత అవకాశం ఇవ్వాలి సార్ ఎందుకంటే మా ప్రాంతం పూర్తి స్థాయిలో వెనుకబడింది ఒకటే నిమిషంలో ఒక మూడు నాలుగు సమస్యలు చెప్తా ముఖ్యంగా కానాపూర్ దీర్ఘకాలికంగా అక్కడ చాలా రోజుల నుంచి రెవెన్యూ డివిజన్ కావాలని కోరుకుంటున్నారు గత ముఖ్యమంత్రి కూడా తప్పకుండా రెవెన్యూ డివిజన్ చేస్తామని మాటిచ్చారు కానీ చేయలేకపోయారు సార్ కాబట్టి రెవెన్యూ డివిజన్ కానాపూర్ ఏర్పాటు చేయాలి అదేవిధంగా రంగాయపెట్టి గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలి సార్ అదేవిధంగా విద్యాపరంగా మరి ఖానాపూర్ కేంద్రంలో డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని దీర్ఘకాలిక సమస్య ఉంది ఆ ప్రాంతంలో దసరాబాద్ కావచ్చు కడెం కావచ్చు పెంపి కావచ్చు ఆ మండలాలకు సంబంధించిన విద్యార్థులు చాలా దూర ప్రాంతానికి పోయి చదవలసిన పరిస్థితి ఉంది సార్ కాబట్టి కంపల్సరీ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి అదేవిధంగా రోడ్లకు సంబంధించి సార్ మరి గుడిహత్నూరు నుంచి మొదలుకుంటే మంచిరాల వరకు మరి పోర్వే రోడ్డు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా కడెం బ్రిడ్జ్ సార్ మరి గతంలో కట్టారు మరి అసంపూర్తిగా కడెం బ్రిడ్జ్ పూర్తి స్థాయిలో అలాగే ఉంది కడెం బ్రిడ్జ్ని పూర్తి చేయాలి అదేవిధంగా పోయినసారి పసుపుల బ్రిడ్జ్ కట్టారు సార్ మరి చిన్న వర్షాలకి బ్రిడ్జ్ బ్రిడ్జ్ కొట్టుకుపోవడం అనేది జరిగింది ఇమీడియట్లీ పసుపుల బ్రిడ్జ్ను మరియు యధివిధిగా ఏర్పాటు చేయాలి అదేవిధంగా రోడ్ల విషయంలో వచ్చేస్తే అల్లంపల్లి రోడ్ వాయ్పేటి రోడ్ అదేవిధంగా అంకిన రాయదర్ రోడ్ సార్ ఈ రోడ్లు అతి ముఖ్యమైనవి సార్ మరి చాలా గ్రామాలకి లింక్ రోడ్గా ఏర్పడిన ఈ ముఖ్యమైన రోడ్లని రోడ్ సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను సార్ అదేవిధంగా మా ప్రాంతంలో సార్ ఇంకోటి అతి ముఖ్యమైన సమస్య బీఏడ్ కళాశాల సార్ మరి డిఎడ్ కళాశాల మరి ఆ రోజుల్లో ఏర్పాటు చేశారు మరి దాన్ని రద్దు చేశారు నేను నిన్న కూడా గుర్తు చేయడం అనేది జరిగింది కాబట్టి తప్పకుండా దాన్ని ఏర్పాటు చేస్తారని మరి మా ఇంకొక సంస్థ సార్ ముఖ్యమైన సంస్థం మరి త్రీ సెవెంటీ గురించి మీరు నిన్న కూడా చెప్పారు మళ్ళీ ఇంకొకసారి పునరాలోచన చేయాలని గుర్తు చేస్తున్నాను ఎందుకంటే త్రీ సెవెంటీన్ అంటే సంగారెడ్డి హైదరాబాద్కి ఒక కోరియర్గా తీసుకొని మరి వీళ్ళకి ప్రత్యేకమైన చేసుకుంటూ మిగతా రూరల్ జిల్లాలు ఏవైతే ఉన్నారో త్రీ సెవెంటీ తోటి చాలామంది పోలీసులే కావచ్చు ఉద్యోగులు కావచ్చు టీచర్లు కావచ్చు చాలా రకాలుగా బాధపడుతున్నారు కాబట్టి త్రీ సెవెన్ ఇమీడియట్లీ రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్ అదేవిధంగా ఫార్టీ సిక్స్ సార్ పొద్దున్న లేస్తే పోలీస్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు విద్యా అభ్యర్థులు ఫోన్ చేస్తున్నారు మేము చచ్చిపోతాం ఆత్మహత్య చేసుకుంటాం మరి ఆ జీవో దేనికోసం తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు సార్ ఫార్టీ సిక్స్ జీవోని తప్పకుండా ఇచ్చేయాలని కోరుకుంటున్నారు సార్ ఎందుకంటే మా ప్రాంతానికి అయితే ప్రత్యేకించి ఎందుకంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గౌరవ ముఖ్యమంత్రి దత్తత తీసుకున్నారు అదేవిధంగా మా నియోజకవర్గం అయితే అత్యంత వెనుకబడిన ప్రాంతం సార్ తప్పకుండా ఆనాడు కేటీఆర్ మిత్రుడు పదే పదే చెప్తూ పోయారు జాన్సన్ నాయక్ నేను తప్పకుండా సిరిసిల్లగా మా ఈ ప్రాంతాన్ని చేస్తాను ఆ రోజు ప్రచారం చేయడం అని జరిగింది సార్ మేము కూడా తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తప్పకుండా సిరిసిల్ల కంటే ధీటుగా మా ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేస్తానని ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా మాట అని జరిగింది సార్ కాబట్టి సిరిసిల్ల కంటే ధీటుగా కానాపూర్ నిజవరం అంత డెవలప్మెంట్ కావాలి ఆ రకంగా మా ప్రాంతానికి నిధులు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞాపతి చేస్తూ